నమస్తే అందరికీ. ఈరోజు మేము అరుణాచలంలో ఉన్నాము. అరుణాచలంలో దర్శనం కంప్లీట్ అయిన తర్వాత గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. గిరి ప్రదక్షిణ వెళ్ళే దారిలో మీకైతే ఈ మ్యాప్ కనిపిస్తుంది. ఈ మ్యాప్లో అగ్నిలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం, నైరుతి లింగాలు అంటే ఇవి టెంపుల్ అనేవి ఉంటాయి. ఈ 14 కిలోమీటర్లు మనం నడిచే దారిలో ప్రతి లింగం కనబడుతూ ఉంటుంది. లింగానికి లింగానికి ఒక 1 కిలోమీటర్ అలా డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇలా దర్శించుకోవడం వల్ల చాలా మంచిదంట. కొన్ని కొన్ని రాసుల వాళ్ళు ఇందులో ఉన్న లింగాలను అయితే దర్శించుకోవాలంట. అంటే మీ రాశి బట్టి ఏ లింగం వస్తుందో ఆ లింగాన్ని ఇలా గిరి ప్రదక్షిణ చేసినప్పుడు దర్శించుకోవడం వల్ల మనకు చాలా మంచి జరుగుతుంది. వెళ్ళే దారిలో మీకు ఫ్రీగా రుద్రాక్షలు కూడా ఇస్తారు, చూసుకుంటూ వెళ్ళండి. మేమైతే ఈవినింగ్ 6కి స్టార్ట్ అయ్యాము. నైట్ 12:30కి అయితే టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ రీచ్ అయిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, కర్పూరం వెలిగిస్తున్నారు. ఇక్కడైతే కంపల్సరీ కర్పూరం వెలిగించాలి. వెళ్ళేటప్పుడు కర్పూరం వెలిగిస్తాము, వచ్చేటప్పుడు కూడా ఇక్కడ కర్పూరం వెలిగించాలి. ఇలా వెలిగించడం వల్ల మనం చేసిన గిరి ప్రదక్షిణకి ఫలితం దక్కుతుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe, like and share. Bye bye.